రామచంద్రయ్య గురించి కంగారు పడుతున్న చామంతి అతని గురించి ఎలాగైనా తెలుసుకోవాలని, అక్కను నిలదీయాలని అక్క హాస్టల్కి బయలుదేరుతుంది. అదే సమయంలో రమాదేవి కూడా ఆ హారాన్ని ఎలాగైనా దక్కించుకోవాలి, రోజాతో ఎలాగైనా ఆ హారాన్ని నేను తీసుకోవాలి అని రోజా దగ్గరికి బయలుదేరుతుంది. ఇక చామంతి హాస్టల్ దగ్గరికి వచ్చే వరకు అక్కడ ఉన్న వాచ్మ్యాన్ చామంతిని గుర్తుపడతాడు. ఎందుకంటే ఇంతకు ముందు చామంతి అతన్ని కాపాడి ఉంటుంది కాబట్టి. బాబాయ్, నేను అక్కను చూడాలి, ప్లీజ్ నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని చామంతి అడుగుతూ ఉంటే, నేను నిన్ను చూశాను అని అనుకుంటే నిన్ను ఆపాల్సి వస్తుందమ్మా, అందుకే నువ్వు వచ్చింది నాకు తెలియదు, నువ్వు లోపలికి వెళ్ళేది నాకు తెలియదు, నేను అసలు నిన్ను చూడనే లేదు అని అతను చెప్పగానే చాలా సంతోషంగా చామంతి లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే రమాదేవి కారు వచ్చి హాస్టల్ ముందు ఆగుతుంది. రమాదేవి కారుని చూసిన చామంతి కంగారుగా గేట్ లోపలికి వెళ్ళి అక్కడే గోడ పక్కన దాక్కొని ఉంటుంది. అసలు మేడం ఇక్కడికి ఎందుకు వచ్చారు? తనకు అక్కతో ఏం పని ఉంటుంది? నిజంగా అక్క కోసమే వచ్చిందా? వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అని అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రమాదేవి కూడా హాస్టల్లోకి వెళ్తూ ఉంటే వాచ్మెన్ రమాదేవిని ఆపుతాడు. నీకు చెప్పి వెళ్లాల్సిన అవసరం లేదు అని కోపంగా రమాదేవి లోపలికి వెళ్ళిపోతే రమాదేవి కార్ డ్రైవర్ వచ్చి ఆ వాచ్మెన్కి అంతా వివరిస్తూ ఉంటాడు. ఇక రోజా ఇక్కడ లోపల కూర్చొని, ఈ పాటికే రమాదేవి రావాలే, ఇంకా రాలేదేంటి? నా గెస్ కరెక్ట్ అయితే ఈ పాటికల్లా వచ్చి నన్ను కలవాలి, అలాంటిది ఇంకా రాలేదు, నా గెస్ ఏమైనా మిస్ అయ్యిందా అని ఆలోచిస్తూ ఉండగానే తన కాలింగ్ బెల్ మోగుతుంది. రమాదేవి ఎన్నిసార్లు కాలింగ్ బెల్ కొట్టినా సరే కావాలని రోజా తెలియదు. మేడం, మీరు నా కోసం వెయిట్ చేయాల్సిందే, మీరు ఎంతగా నా కోసం వెయిట్ చేస్తే మీ దగ్గర నా విలువ అంతగా పెరుగుతుంది అని తనలో తాను అనుకుంటూ అసలు డోర్ తీయదు. రమాదేవి చాలాసార్లు కాలింగ్ బెల్ ప్రెస్ చేసి కోపంతో ఇక డోర్ని కూడా దబా దబామని కొడుతూ ఉంటుంది. అయినా కూడా రోజా హ్యాపీగా నవ్వుకుంటూ తను అలా కొడుతూ ఉంటే రోజా లోపల మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి ఇక రమాదేవి డోర్ కొట్టడం ఆపేసిన తర్వాత మెల్లగా లేచి వచ్చి రోజా డోర్ తీస్తుంది. అయ్యో మేడం, మీరా? మీరని నేను అనుకోలేదు, అసలు మీరొచ్చారని అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు అని కావాలని షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ఇక్కడే నిలబెట్టి మాట్లాడతావా, లోపలికి పిలుస్తావా అని రమాదేవి కోపంగా అడిగేసరికి, అయ్యో మేడం, మిమ్మల్ని అసలు ఇక్కడ చూసేసరికి నా మైండ్ అసలు పనిచేయడం లేదు, ఏం మాట్లాడాలో ఎలా పిలవాలో కూడా అర్థం అవ్వట్లేదు, అయినా మిమ్మల్ని ప్రత్యేకంగా నేను లోపలికి పిలవాలా? రండి మేడం రండి అని ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటే రమాదేవి రోజాని కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. రండి మేడం కూర్చోండి అని సీట్ చూపించే వరకు రమాదేవి అక్కడ కూర్చొని, నేను నీ మర్యాదల కోసం ఏమీ రాలేదు, నీ మాట కోసం వచ్చాను అని అనగానే, చెప్పండి మేడం అని రోజా అడుగుతుంది.
నాకు ఏది కావాలన్నా సరే నా గడపలోకే వచ్చేస్తుంది. కానీ ఫర్ the first time నాకు కావలసిన దానికోసం నీ గడప తొక్కాల్సొచ్చింది అని అనగానే రోజా మనసులో, నేను నీకు వేసిన గాలం చిన్నది కాదు కదా, రాజమణిహారం, అది ఎలాంటి వాళ్ళనైనా సరే ఇంత దూరం రప్పిస్తుంది, అలాగే నిన్ను కూడా రప్పించింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. టైం వేస్ట్ చేయకుండా పాయింట్కి వచ్చేస్తాను. ఆ రాజమణిహారం ఎక్కడా? అది నాకు కావాలి. అది నా చేతుల వరకు వచ్చి చేజారింది. అది నాకు ఖచ్చితంగా కావాలి అని రమాదేవి అడుగుతూ ఉంటే ఈ మాటలు విన్న చామంతి రమాదేవి ఆ నగ నదిలో మిస్ అయినప్పుడు ఎలా కోప్పడ్డదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అదేంటి మేడం దాన్ని అడుగుతున్నారు, అది మీకు ఇవ్వడం కుదరదు అని అప్పుడే చెప్పేశాను కదా అని రోజా కూల్గా చెప్తుంది. అవును చెప్పావు, నీ రాజవంశీకులు నీ బంధువులు ఎవరో ఒకరు దాన్ని ముట్టుకోవచ్చు, కానీ బయటి వాళ్ళు ముట్టుకోకూడదు, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఏ విషయంలో అయినా ఎవరో ఒకరు ఒకసారి రూల్స్ని బ్రేక్ చేస్తారు కదా, అది నువ్వే ఎందుకు కాకూడదు అని రమాదేవి అంటూ ఉంటే చామంతికి మ్యాటర్ అంతా అర్థమైపోయి బాధపడుతూ ఉంటుంది. ఆ మణిహారం నాకు ఇవ్వడానికి నీకు ఏం కావాలో చెప్పు, ఎంత కావాలో చెప్పు, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తాను. ఆ మణిహారం ఎట్టి పరిస్థితుల్లోనూ నాకే కావాలి అని రమాదేవి కఠినంగా చెప్తుంది. డబ్బులు పారేస్తే వస్తువులు దొరుకుతాయి మేడం, కానీ వంశ గౌరవం కాదు. అది తరతరాలుగా వస్తున్న మణిహారం, రాజవంశీకుల గౌరవం. దాన్ని డబ్బుల కోసం అమ్మలేను అని రోజా అంటూ ఉంటే చామంతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సరే, ఆ హారాన్ని నాకు ఇవ్వాలంటే నేనేం చేయాలో చెప్పు అని రమాదేవి అడుగుతుంది. ఇలా అడిగితే నేను ఏమీ చెప్పలేను మేడం. ఆ రాజహరి మణిహారం నేను ఎటు వెళితే అటే వస్తుంది తప్ప నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళదు. ఇప్పుడు నాతో ఉంటుంది. ఆ తరువాత నేను అత్తగారింటికి వెళితే నాతో పాటు నా అత్తగారింటికి కూడా వస్తుంది, అంతే తప్ప వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళదు అని రోజా కావాలని తన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటే రమాదేవి కూడా, అంటే ఏమంటున్నావు, నువ్వు కోడలుగా ఏ ఇంటికైతే వెళ్తావో ఆ మణిహారం కూడా ఆ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్తున్నావు అంతే కదా అని అడుగుతుంది. రోజా అటువైపుగా తిరిగి మాట్లాడుతూ ఉంటే రమాదేవి రోజాను చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే సరే, నువ్వు అలాంటప్పుడు ఇంకెవరింటికో కోడలుగా వెళ్ళడం ఎందుకు, ఈ రమాదేవి ఇంటికే కోడలిగిరా కోడలిగా రా అని చెప్పగానే రోజా షాక్తో రమాదేవి వైపుకు తిరుగుతుంది. కానీ రమాదేవి మళ్ళీ వెనక వైపుకు తిరిగి తన వీపుని రోజాకి చూపిస్తూ ఉంటుంది. ఈ మాటలు విన్న చామంతి చాలా కోపంగా, అసలు అక్క ఇన్ని పచ్చి అబద్ధాలు ఎలా ఆడగలుగుతుంది, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. రోజా, నా లైఫ్లో నాకు ఏదైనా సరే లాక్కోవడమే అలవాటు, అడిగి తీసుకోవడం అలవాటు లేదు. కానీ ఫస్ట్ టైం నిన్నే అడుగుతున్నాను, నీకు ఈ డీల్ ఓకేనా?
నువ్వు నా ఇంటి కోడలుగా నా ఇంట్లోకి అడుగు పెడతావు. ఆ రోజు ఈ అత్తగారి మీద అభిమానంతో గౌరవంతో ఆ హారాన్ని నీ చేతులతో నువ్వే నా మెడలో వేస్తావు అని రమాదేవి అంటూ ఉంటే రోజా చాలా సంతోషపడుతూ రమాదేవి దగ్గరికి వచ్చేసి, మీరు మాట ఇచ్చారు అంటే అది తప్పరని నాకు తెలుసు మేడం. ఇక నేను మీ ఇంటి కోడల్ని అయినట్టే. మీరు నన్ను కోడలిగా అంగీకరిస్తారని నేను అస్సలు అనుకోలేదు మేడం. మీరు ఇంత తొందరగా ఇలా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. అయినా మీ మాట మీద నాకు చాలా నమ్మకం ఉంది. అందుకే మీరు పెళ్లి అవసరం లేదు, ఎంగేజ్మెంట్ ఒక్కటి చేయండి చాలు, దాంతోనే ఆ మణిహారాన్ని నేను మీకు సొంతం చేస్తాను అని రోజా అనగానే రమాదేవి చాలా సంతోషంగా, సరే అయితే ఎంగేజ్మెంట్కి సిద్ధంగా ఉండు, మా ఇల్లు నిన్ను రాజ ఆహ్వానాలతో ఆహ్వానిస్తూ ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చామంతి కోపంగా వాళ్ళక్కనే చూస్తూ ఉంటుంది. రోజా మాత్రం ఆనందంగా చైర్ని తిప్పుతూ, ఇంత తొందరగా మీరు వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదత్తయ్యా. వస్తారనుకున్నాను కానీ నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేస్తారు అని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. ఇక మీ ఇంటి కోడలిగా అతి త్వరలో నేను రాబోతున్నాను, నా టార్గెట్ని నేను రీచ్ అవ్వబోతున్నాను అత్తయ్యా అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటే చామంతి ఆ మాటలన్నీ విని కోపంగా చూస్తూ ఉంటుంది. అక్కన అలా చూసిన చామంతి అసలు ఏం చెప్పినా ఇప్పుడు ప్రయోజనం లేదు అనుకొని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. హాస్పిటల్లో నర్స్ రామచంద్రయ్య బట్టలు ఫోన్ అన్నీ తీసి ప్రేమ్కి ఇస్తుంది. అవి చూసిన ప్రేమ్ ఫోన్లో ఎవరిదైనా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయేమో అని ఓపెన్ చేయాలని ట్రై చేస్తాడు. కానీ ఆ ఫోన్ వాటర్లో తడవడం వల్ల అది ఓపెన్ కాదు. వెంటనే మొబైల్ షాప్కి పరిగెత్తుతాడు. అక్కడ అతనికి ఇచ్చేసి దాన్ని రిపేర్ చేయమని చెప్తే, ఇది వాటర్లో పడిపోయింది సార్, అస్సలు పనిచేయదు అని అతను చెప్తాడు. ప్లీజ్ ఎలాగైనా సరే దీన్ని ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఈ ఫోన్ ఏ వ్యక్తిదో ఆ వ్యక్తి ఇప్పుడు చాలా ప్రమాదంలో ఉన్నాడు. వాళ్ళు అనే వాళ్ళ నెంబర్ తెలిస్తే వాళ్ళకి నేను ఇన్ఫార్మ్ చేస్తాను అని ప్రేమ్ చెప్పగానే, సరే సార్ నేను ట్రై చేస్తాను అని అతను మళ్ళీ ట్రై చేస్తాడు. అయినా సరే ఫోన్ పనిచేయదు. ఎలాగైనా దీన్ని బాగు చేయడానికి ప్రయత్నించండి, నేను నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఒకవేళ ఇది ఆన్ అయితే నాకు ఫోన్ చేయండి అని ప్రేమ్ ఫోన్ నెంబర్ని కొన్ని డబ్బులని అతనికి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో చంద్రిక అన్నీ క్లీన్ చేస్తూ ఉంటే అప్పుడే హర్షవర్ధన్ చంద్రిక దగ్గరికి వస్తాడు. ఏంటండి ఇలా వచ్చారు, ఎవరైనా చూస్తే ఎలాగా అని చంద్రిక కంగారు పడుతూ ఉంటే, నువ్వు లేకుండా అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగొచ్చేశాను చంద్రిక, నా ఫ్యామిలీ అంటే అందులో నువ్వు కూడా ఉంటావు, నిన్ను కూడా తీసుకెళ్లాలి అనుకుంటున్నాను, కానీ వీలు కాలేదు అని హర్షవర్ధన్ బాధపడుతూ ఉంటే, అది ఎప్పటికీ వీలు కాదని నాకు తెలుసు కదండి అని చంద్రిక కూల్గా చెప్తుంది. పరిస్థితులన్నింటికీ కూడా అడ్జస్ట్ అయిపోవడం నీకు అలవాటైపోయింది చంద్రిక, కానీ నాకు ఇంకా అలవాటు కావడం లేదు. ఏ ఒక్క విషయంలోనైనా ఏ ఒక్క పరిస్థితిలోనైనా సరే ఇది నా హక్కు అని నువ్వు నోరు తెరిచి అడుగుతావేమో అని నేను ఎదురు చూస్తున్నాను. అలా నువ్వు అన్న రోజున నేను నీకు సపోర్టుగా నిలబడదామని నేను ఎదురు చూస్తున్నాను, కానీ నువ్వు అలా అడగడమే లేదు అని హర్షవర్ధన్ బాధగా అంటాడు.
మీ ప్రేమకే దూరంగా బతుకుతున్న నాకు ఇంకేం హక్కులు కావాలండి అని చంద్రిక బాధతో అంటూ ఉంటే, అందరికీ న్యాయం చేయగలుగుతున్నాను చంద్రిక, నీ ఒక్కదానికి తప్ప అని హర్షవర్ధన్ అంటాడు. ఎవరు నన్ను ఎలా సమర్థించకపోయినా మీరు మాత్రం దొంగచాటుగా అయినా అప్పుడప్పుడు వచ్చి ఇలా ప్రేమగా నన్ను పలకరిస్తున్నారు కదా, అది నాకు చాలండి అని చంద్రిక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అందరూ కలిసి ఉంటే అది రామాయణం, అపార్థాలతో గొడవలు పడితే అది మహాభారతం. ఆ రెండు కథల మధ్యలో నా ఇంటి కథ నడుస్తుంది అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, ఎవరైనా వచ్చి చూస్తే బాగోదండి, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చంద్రిక అంటుంది. అవునా, సరే, నీకోసమని నేను అక్కడి నుంచి ఈ గంగాజలం తీసుకుని వచ్చాను అని హర్షవర్ధన్ అనగానే, చామంతి నా కోసం ఆ నీళ్లు ఎప్పుడో తెచ్చిచ్చేసిందండి అని చంద్రిక అంటూ ఉంటే, ఏంటి చామంతి నీకు గంగాజలం తెచ్చిచ్చిందా? ఆ అమ్మాయిని చాలా రోజుల నుంచి చూస్తున్నాను, అచ్చం మన ఇంటి మనిషిలాగే అనిపిస్తుంది, ఎంతో శ్రద్ధగా అందరినీ చూసుకుంటుంది, అందరికీ వండి పెడుతుంది, అచ్చం నీలాగే అనిపిస్తుంది చంద్రిక అని హర్షవర్ధన్ అనగానే, అవునండి, చామంతికి కల్లా కపటం అనేది అస్సలు తెలియదు. అమ్మగారు ఎప్పుడైనా కోపంతో కొట్టినా సరే పెట్టే చెయ్యికి కొట్టే హక్కు కూడా ఉంటుంది అని తనని తాను సమర్థించుకుంటుంది తప్ప ఒక్కరోజు కూడా అమ్మగారిని నోరు తెరిచి తిట్టదు అని చంద్రిక అంటూ ఉంటే, అవును చంద్రిక, ఆ అమ్మాయి ఎప్పుడూ కూడా నా కండ్లకి పని మనిషిలాగా కనిపించనే కనిపించదు. ఇంటి వెనకాలున్న తులసమ్మను ఇంటి ముందలికి తీసుకొచ్చినప్పుడే అర్థమైంది, చామంతి ఎక్కడ ఉంటే అక్కడ తన వాళ్ళందరూ కూడా, ఆ ఉండే చోట ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అని. ఎలాగో చామంతి నీ కోసం నీళ్లు తీసుకొచ్చింది కదా, నేను అమ్మవారి దగ్గర కుంకుమ తీసుకొచ్చాను, కనీసం అదైనా పెట్టనివ్వు అని హర్షవర్ధన్ బొట్టు పెడుతూ ఉంటే చాంద్రి చంద్రిక మాత్రం చాలా కంగారు పడుతూ రమాదేవి వస్తుందేమో అని చూస్తూ ఉంటుంది. అక్కడ తను కనబడకపోయే వరకు చంద్రిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత హర్షవర్ధన్ కనకాంబరాలు కూడా తీసుకొచ్చి చంద్రికకు అలంకరిస్తూ ఉంటాడు. అప్పుడే రమాదేవి వచ్చి ఇదంతా కూడా చూసి రగిలిపోతూ ఉంటుంది. మరి రమాదేవి కోపంతో వెళ్ళి చంద్రికను అడుగుతుందా, హర్షవర్ధన్ని నిలదీస్తుందా, లేకపోతే ఏదైనా అడిగాము అంటే వాళ్ళు ఇల్లు వదిలి పారిపోతామని ఇంతకుముందే అనుకున్నారు కాబట్టి ఎక్కడ పారిపోతారు అని చెప్పి వాళ్ళని ఏమీ అనకుండా ఉంటుందా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఇక తరువాత రమాదేవి రాజగురువు గారికి ఫోన్ చేసి తనని ఒకసారి ఇంటికి రమ్మని పిలుస్తుంది. సరే అమ్మా, ఇప్పుడే వస్తాను అని రాజగురువు కూడా బయలుదేరతారు. రాజగురువు తనతో పాటు రాజవంశానికి సంబంధించిన ఒక పెద్ద కూడా అక్కడికి వస్తాడు. రమాదేవి అక్కడ జరిగిందంతా కూడా చెప్తుంది. రోజాను నా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను అని రమాదేవి అనగానే ఆ రాజవంశీకుల పెద్ద, ఆ అమ్మాయిని నీ ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకోవడం అంత చిన్న విషయం కాదు కదమ్మా, అది చాలా పెద్ద విషయం అని అతను చెప్తూ ఉంటే రమాదేవి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటున్న హర్షవర్ధన్ కూడా షాక్ అయిపోతాడు. చామంతి మాత్రం అక్క ఎలాంటి ఊబిలో పడుతుందో తను అస్సలు ఊహించలేకపోతుంది. ఎందుకు తానే ఈ విధంగా చేస్తుంది అని రమాదేవి మాట్లాడుతూ ఉంటే టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక అక్కడికి వచ్చిన రాజగురువు కూడా ఈ మాటలన్నీ విని, సరే అమ్మా, ముందైతే ఆ అమ్మాయిని ప పిలిపించు, ఆ అమ్మాయిని చూశాక మాట్లాడదాం అని అనగానే సరే గురువుగారు అని చెప్పేసి రమాదేవి రోజాని పిలిపిస్తుంది. అక్కడ రమాదేవి కాల్ కోసమే వెయిట్ చేస్తున్న రోజా కాల్ రాగానే చాలా సంతోషపడిపోతూ నేను వచ్చేస్తున్నాను అనేసి అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. మరి రోజా ఇంటికి వచ్చాక రోజా రాజవంశీకురాలు కాదు అని రాజగురువు గారు గుర్తుపడతారా? రమాదేవికి ఆ విషయాన్ని చెప్తారా? లేక చామంతి ఎలాగో రాజవంశీకురాలు కాబట్టి చామంతే ఆ ఇంటి కోడలవుతుందేమో అని తను ఏమీ మాట్లాడకుండా ఉంటారా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.